ప్రతి చాట కూడా ఫీడర్ ఉన్న ఏరియాకి వెళ్ళండి. మీరు ఊరికి ఆఫీసులో కూర్చోవటం కాదు, వెళ్ళి గ్రౌండ్లోకి వెళ్ళి ఏ ఫీడర్ రెక్టిఫై అయిన తర్వాత ఆ ఏరియాలో పవర్ వస్తుందా లేదా చూసి వెళ్ళండి.
వన్ థర్టీ వన్ థర్టీ చూసాను సార్.
మీరు తీసుకోవడానికి వీల్లేదు.
మధ్యాహ్నం వరకు క్లోజ్ చేస్తాను సార్ టూ ఓ క్లాక్ దాకా.
ఏది కొనిమన్నాను
వచ్చారు వెంకట.
ఏమా?
సావధాన్.
మంత్రి గారు.
వివరంగా చేస్తాను.
నేను డాక్టర్ ఊరుకొని నాకు
రోడ్డు పక్కనే ఉన్నాయి, ఆనుకుని ఉన్నాయి. యాక్సిడెంట్ కూడా అవుతున్నాయి. నేను చెప్తే మీకు చేస్తాను అన్న. నేను ఇప్పుడు వెళ్ళి చూస్తే లేదు. కూర్చోండి, కూర్చొని మాట్లాడండి. వదిలే, అయిపోయింది, అది అయిపోయింది.
మురళీకృష్ణ గారు మీరు ఇక్కడే ఉండి అయిపోయి చాట్ చేయి, మళ్ళీ మినిస్టర్ గారిని కనపడి చెప్పి
మురళీకృష్ణ తప్పు జరిగింది సార్. సంవత్సరం నుంచి చేస్తున్నాం సార్
కండిషన్ క్లోజ్ చేసి మీకు చెప్పాను కదా సార్, మంచిగానే ఉంటాను సార్.
రండి. మీరు మొత్తం ఇవాళ క్లోజ్ చేసి ఒక గంటలో అయిపోవాలి, ఇప్పటికే లేట్ అయిపోయింది.
టౌన్లో ఎప్పుడు లేదు సార్ ప్రాబ్లం.
ఇవాళ ట్రీ కూడా సార్, ట్రీ బాగా ప్రీ ప్లాన్డ్ ఫాలింగ్ మాత్రం ఎక్కువ ఉన్నాయి.
అసలు. ఇంతవరకు తమర మంత్రి గారి దగ్గర నుంచి కంప్లైంట్ లేదు సార్.
ముందు థర్టీ కే మాత్రం మొత్తం పోయింది సార్. అది కొంచెం నాకు చాలా సీరియస్ అయిపోయింది రాత్రి సార్.
కాదు, నూట యాభై కిలోమీటర్లు కిలోమీటర్లు గాలి వచ్చిన రోజులు ఉన్నాయి.
అదే సార్,
ఇది పెద్ద తుఫాన్ కాదు మా లెక్కలో అయితే అసలు.
ఏమంత అనిపించలే.
కానీ
హలో హలో
ఇప్పుడు చూసే తుఫాన్ ఇది.
హలో
నిన్న వచ్చింది ఎనభై కిలోమీటర్ల స్పీడ్తో వచ్చింది, మ్యాక్సిమం ఎయిటీ.
అంతే సార్, ఎయిటీ నైంటీ కిలోమీటర్స్ వరకు.
సతీష్,
అయినా కూడా పోల్స్ పోవడం నాకు అర్థం కాదు. అన్ని విషయాలు చెప్తారు.
మేము అసలు నెవర్ ఎక్స్పెక్టెడ్ సార్, అసలు నెవర్ ఎక్స్పెక్టెడ్ సార్ అసలు.
అది ఎందుకంటే పెద్ద తుఫాన్లు హ్యాండిల్ చేశాం కదా, ఇదేందన్న అడుగు.
రండి సార్.
ప్లేన్ బస్ మీరు అన్నిటికీ ఆ మున్సిపాలిటీ డబ్బులు కట్టాలో లేకపోతే డబ్బులు జనాలు డబ్బులు కట్టాలో టైప్లో ఉంది మన డిపార్ట్మెంట్ అసలు.
హలో హలో,
లాస్ట్ గవర్నమెంట్ అసలు చేయలే.
వేరే ఫోన్ నుంచి చేస్తాను, పవర్ ఇది అవుతుంది, సిగ్నల్ వీక్గా ఉంది.
స్తంభం అంటే స్తంభం వేస్తారు, కూర్చోమంటే కూర్చున్నారు, నించోమంటే నించున్నారు. మేము వచ్చేటప్పుడు రూల్స్ వస్తాయి, నాకు అర్థం కాదు.
లోకేష్ హరీష్,
సార్ కానీ తప్పలేదు సార్. కొంచెం మార్చు మార్చుకుంటా సార్, కొద్దిగా ఉంటే కనుక
నాకు మీరు అవన్నీ మార్చండి.
అది కాదు, మనకి ఆర్డిఎస్ఎస్ జరుగుతుంది కదా, ఆర్డిఎస్ఎస్ ఉందా దాంట్లో పెట్టి కొన్ని లాగించాం.
సార్ సార్ మార్చుకుంటా సార్, మార్చుకుంటా సార్. అవును సార్, ఇప్పుడు అక్కడి నుంచి నూట నలభై మంది తీసుకొచ్చాను, నూట నలభై మందిని తీసుకొచ్చాను సార్.
ఏమైంది కదా రెగ్యులర్ వర్క్లో పొద్దున్నే డబ్బులు
సార్ సార్
సార్ అలాంటి అంటే చూసుకుంటారు.
కట్టమంటున్నారు అంటున్నారు కదా.
మరి మొహమాటానికి అంటున్నారు, నిజంగా అంటున్నారు తెలియదు.
సార్ సార్
బాగా వర్క్ చేస్తారు కానీ ఎందుకంటే ఈసారి కొద్దిగా
ఒక్కసారిగా సార్ మా కర్మ, మా కర్మ సార్,
మా డైరెక్షన్ నడవండి. మీరు మీరేదో అక్కడ
కాదు కాదు
మా కర్మ మాకు
పైన చెప్తే డైరెక్షన్ అడిగితే మనకి
ఎస్సీ గారు,
అర్థమైంది,
ఏదైనా నడవదు.
ఈ ఒకసారి ఆ ఒకసారి ఉండదు, పని సరిగ్గా చేయాలి.
అర్థమైంది సార్. సార్
ఈ ఒకసారి అంటే నువ్వు ఫెయిల్ అయినట్లు లెక్క.
సార్ అసలు ఇంతవరకు మాట పడలేదు సార్ అసలు సార్ దృష్టిలో నుంచి. ఈ ఒక్కదానికి ఎలా మిస్ అయ్యామంటే సార్, నాలుగు గంటల వరకు అంటే బ్యాచ్ని తీసుకొచ్చి ఉంచాం. కానీ వాళ్ళు ఏం చేశారంటే కొంచెం తెల్లవారుజాము అయితే కనుక కంటిన్యూ చేసేస్తాం సార్, ఇప్పుడు వెళ్ళి మళ్ళీ వచ్చి రెస్ట్ తీసుకోవాలంటే ఇబ్బంది కదా సార్ అని కళ్యాణ మండపంలో పెట్టాం సార్.
ఇప్పుడు వర్షం ఉంటే మిమ్మల్ని కాదని కాదు, ఇప్పుడు వర్షం లేదు, ఇప్పుడు వర్షం స్టార్ట్ అయింది.
కళ్యాణ మండపంలో పెట్టాం సార్.
ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయింది, ఇప్పుడు స్టార్ట్ అయింది.
అసలు ఇప్పుడు స్టార్ట్ అయింది. పొద్దున్న ఎండ కూడా వచ్చింది మాకు.
ఎండ వచ్చింది.
అదే పొద్దున్నే నాలుగింటికి స్టార్ట్ చేస్తే అయిపోయాయి.
స్టార్ట్ చేస్తే చాలా వరకు అయిపోయింది.
మనకు ఏడింటికల్లా జనానికి అందాలనుకున్నాం.
మేము మేమేమనుకున్నామంటే సార్, అందరికన్నా ముందు రెక్టిఫై చేశారన్న పేరు మాకు వస్తుందని వెయిట్ చేసారు చూసాం సార్. కానీ ఇదేమో రివర్స్ అయిపోయింది సార్.
నేను మాట్లాడబాకరా బాబు, కోపం వచ్చేసింది, వదిలేసి.
మీరేమో రూరల్కే పంపిస్తారు జనాన్నంతా.
లేదు సార్.
ఇదిగో బాబు, ఇక్కడ మాట్లాడబాకు,
సార్ ఇప్పుడు
సార్, ఎస్సీ గారు ఆయన అనేది ఏంటంటే ఎన్ని ఉన్నాయి, ఎన్ని చేశారు, కనవ ఎప్పుడు చేస్తారని అడుగుతున్నారు.
మా కోపం వచ్చింది, నువ్వు మాట్లాడుతూ వదిలేసి వదిలేసి. నువ్వు ఎన్ని ఉన్నాయి, ఎక్కడెక్కడ రెక్టిఫై అయింది, ఎక్కడ చేయాలి
ఇరవై ఏడు ఇరవై ఇరవై ఏడు ఫీడర్ డెడ్లో, ఇరవై ఏడు ఫీడర్లు డెడ్లో ఉన్నాయి సార్ ఇప్పుడు ఇక్కడ సార్.
ఇంక ఇప్పుడు కూడా ఎన్నింటికి మొత్తం ఎన్ని రెక్టిఫై అయినాయి?
ఇప్పుడు ఇవన్నీ కలిపితే ఇప్పటికి అంటే రెక్టిఫై చేయం కదా సార్. అరవై ఎనిమిది ఫీడర్లు పోతే దాంట్లో ఇప్పుడు ఇరవై ఏడుకి వచ్చాను సార్.
ఎక్కడ కరెంట్ వచ్చిందా మన ఏరియాలో?
మొత్తం మీకు ఎన్ని ఫీడర్స్ ఉన్నాయండి?
రాలేదండి. నిన్న నాలుగు గంటల నుంచి కరెంట్ లేదండి. నిన్న పదకొండింటి అప్పుడు వైర్ అలాంటి మంటలు వస్తున్నాయి ట్రాన్స్ఫారం దగ్గర అంటే గంట అయినా కూడా కరెంట్ ఆఫీస్ నుంచి రాలే,
ఏం తొందరగా చేయండి ఇవాళ.
ఎప్పుడమ్మా?
ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయింది నిన్న పొద్దునండి.
నిన్న
నిన్న వేరు, ఇవాళ పొద్దునే చేయాలి.
Thanks గారండి.
ఇదే సార్, ఇక్కడ బ్యాచ్ ఇక్కడే ఉన్నాం సార్.
మరి ఇది మరి మన కాదు, మెటీరియల్ మెటీరియల్ ఏంది అంటున్నారు కదా మీరు.
మరి ఎందుకు మరి ఎన్ని చెప్తారు?
ఇది కాదు సార్, అంటే కాకినాడ ఎక్స్పెక్ట్ చేసి కాకినాడకి.
హైవే.
కాకినాడ మీ దగ్గర నుంచి.